గోరుమిటీలు పర్ఫెక్ట్గా రావాలంటే ఈ విధంగా ప్రిపేర్ చేసుకోండి. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్లో ఒక కప్ మైదా పిండి, రెండు టేబుల్ స్పూన్ల బొంబాయి రవ్వ, చిటికెడు సాల్ట్, రెండు టేబుల్ స్పూన్ల వేడి వేడి నూనె కానీ నెయ్యి కానీ, కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుని చపాతీ పిండి కలిపినట్టు కలిపేసుకుని పైన కొద్దిగా నెయ్యిని అప్లై చేసేసుకొని ఒక అరగంట పాటు నానబెట్టేసుకోండి. పిండిని గట్టిగా ప్రెస్ చేస్తూ మిక్స్ చేసేసుకొని చిన్న చిన్న బాల్స్లా చేసుకుని ఇలా పొడవుగా చేసుకోండి. ఇటువంటి గెరిటె మీద అప్పడాల కర్రతో ఈ విధంగా రుద్దుకోవాలండి. అంచుని ఈ విధంగా మనం అనుకుంటే పర్ఫెక్ట్ షేప్లో వస్తాయండి. అన్ని ఇలా రెడీగా చేసి పెట్టేసుకున్నాక గోరువెచ్చగా ఉన్న నూనెలోకి వీటిని వేసుకుని అటు ఇటు తిప్పుకుంటూ మంచి గోల్డ్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలండి. పాకం కోసం వేరొక బాండీలో ఒక కప్ బెల్లం అలాగే పావు కప్పు దాకా వాటర్ని వేసుకొని మనం ఉండపాకం వచ్చే వరకు కూడా మరిగించుకుంటూ ఉండాలండి. మధ్య మధ్యలో ఇలా చెక్ చేసుకుంటూ ఉండాలి. ఉండపాకం ఈ విధంగా వచ్చాక స్టవ్ ఆఫ్ చేసేసుకుని దీంట్లోనే యాలకుల పొడి, గోరుమిటీలు కూడా వేసేసుకొని కొద్ది కొద్దిగా వేసుకోవాలండి. తర్వాత గెరిటో ఇలా పాకం అంతా వడగట్టేసేసుకొని వేరొక గోరుమిటీలు కూడా వేసేసుకుని అన్నీ కూడా ఇలా పాకం పట్టించేసేసుకుని చల్లారిపోయాక తింటే సూపర్గా.